మీనాకారి బార్డర్ టైప్లో మనకి ఫ్యాన్సీ లుక్లో కనిపించే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీర డిజైన్స్ అన్నమాట. కంప్లీట్గా మనకి సన్ఫ్లవర్ అలా డిజిటల్ లాగా వచ్చింది శారీ అంతా లుక్. ఇది సింగిల్ పళ్ళు వేసుకుంటే బాగుంటుంది. సాఫ్ట్ నెట్ క్లాత్లో ఈ శారీ అన్నమాట. మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి ఈ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, మెరూన్ కలర్ లేకపోతే వైట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
బ్లౌజ్.
త్రీ పీస్లో top bottom dupatta straight cut మనకి ప్యాంట్ వస్తుంది. సో ఇవన్నీ హెవీ బ్రైడల్ కలెక్షన్ అండి. ఏ పార్టీ ఉన్నా సరే, ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళే కాదు, పెళ్ళైన వాళ్ళందరూ లెహంగాస్ వేసుకుంటున్నారు. సో లెహంగా స్టైల్ కావాలంటే లెహంగా స్టైల్, లంగా ఓణి కావాలి అంటే లంగా ఓణి. హలో, ఇప్పుడు మనం చందానగర్లో ఉన్న షీ నీడ్స్లో ఉన్నామండి. ఎవ్రీ వీక్ she నీడ్స్లో ఒక వీడియో మన దగ్గర వస్తుంది. She needs హైదరాబాద్లో కంప్లీట్గా టెన్ బ్రాంచెస్ ఉందండి. టెన్ బ్రాంచెస్లో ఎవ్రీ వీక్ ఒక్కొక్క బ్రాంచ్లో మనం షూట్ చేస్తాం. ఈసారి చందానగర్కి వచ్చేసాం. She needs అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఈ మ్యానిక్విన్స్ అండి. ఎవ్రీ వీక్ త్రీ టైమ్స్ వాటి శారీస్ చేంజ్ చేస్తారు, డ్రెస్సెస్ చేంజ్ చేస్తారు, స్టాక్ వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. She needs ఎందుకు ఇంత ఫేమస్ అంటే బడ్జెట్లో మనకి డ్రెస్లు అయినా సరే శారీస్ అయినా సరే ఉంటుంది. చూడండి, పొద్దున్న రాగానే ఇలా శారీ చక్కగా బొమ్మలన్నిటికీ కట్టిస్తారనమాట. సో మనం వచ్చిన తర్వాత ఏ మోడల్లో మనకి శారీ కావాలో ఇలా చూసేసుకోవచ్చు. ఇంకా పొద్దునే కాబట్టి అన్ని రేట్స్ పెట్టలేదు. ప్రతి ఒక్క మ్యానిక్వీన్కి రేట్ ఆల్రెడీ ఉంటుందన్నమాట. రేట్ని చూసుకొని మనకి ఏ శారీ కావాలో అది మనం అడిగితే ఇలా మనకి కౌంటర్లో ఇస్తారు. రాగానే ఇక్కడ బనారస్ శారీస్ ఉంటాయి, ఇక్కడ సాఫ్ట్ శారీస్ ఉంటాయి, అట్లా మొత్తం కౌంటర్స్ పెట్టుంటాయి అనమాట. ఈరోజు మనం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ పట్టు చీరల్లో చూడబోతున్నాం. ఏంటి అంటే మామూలుగా కంచిపట్టు చీరలు మనకి fifteen thousand, twenty thousand, thirty థౌజండ్లో వచ్చే డిజైన్స్ కంచిపట్టు ఫ్యాన్సీ శారీ డిజైన్స్ ఈసారి తక్కువ రేట్లో చూద్దాం. అయితే చెప్పడం దేనికి, అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మన రమణ గారు రెడీగా ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఈసారి కంచిపట్టు చీరల్లో ఇవన్నీ ఈ డిజైన్స్ మనకి ten, fifteen, twenty, twenty five థౌజండ్లో వచ్చే డిజైన్స్ అండి. మీనాకారి బార్డర్ టైప్లో మనకి ఫ్యాన్సీ లుక్లో కనిపించే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీర డిజైన్స్ అన్నమాట. ఇవి మనకి పవర్ లూమే వస్తాయి. అండ్ ఇవి మనకి కొంచెం సెమీ బట్ సేమ్ డిజైన్లో ఇప్పుడు స్పెషల్గా తెచ్చారనమాట. ఇవి మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉంటాయి రమణ గారు?
త్రీ ఫైవ్ వరకు అండి.
త్రీ ఫైవ్ వరకు ఉంటాయి. సో అవే డిజైన్లో రిప్లికా
అండి
ఇప్పుడు మనకి ప్యూర్ కంచిపట్టు చీరలో సేమ్ డిజైన్ వస్తుందండి. అండ్ ఇవి కూడా మంచి సాఫ్ట్ మెటీరియల్లో చేయించారనమాట.
సాఫ్ట్ మెటీరియల్ లైట్ వెయిట్ వస్తుందండి.
స్టిఫ్గా నిల్చోదు, లైట్ వెయిట్ వస్తుంది. పట్టు లంగాలు కుట్టించాలి అన్న శారీ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇవి జస్ట్ మనము శాంపిల్కి ఒక ఎయిట్ శారీస్ ఇక్కడ పెట్టాం, కానీ చాలా అంటే చాలా స్టాక్ వచ్చిందండి. అంతేకాకుండా మనకి సెమీలో ఇక్కడ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ నుండే శారీస్ స్టార్ట్ అవుతాయి. ప్యూర్ శారీస్ కూడా మనకి సిక్స్ థౌజండ్ నుండి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అసలు షీ నీడ్స్లో కంచిపట్టు చీరల కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు వచ్చి చూస్తే మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్యాన్సీ శారీస్ నుండి వీడియో స్టార్ట్ చేద్దాం. సో నెక్స్ట్ మనం ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. ఇది ఎంత సాఫ్ట్గా ఉందో, మొత్తం కంప్లీట్ బనారస్ వచ్చేసి. ఇప్పుడు దాండియా ఆడాలి అన్నా, బతుకమ్మకైనా, దసరాకైనా ఇట్లాంటి ఫ్యాన్సీ శారీస్ ఎక్కువ కట్టుకుంటారు. సో ఇందులో మనకి కలర్స్ వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ అండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. కంప్లీట్ ఫోర్ కలర్స్ వచ్చాయి. Next collection. So ఇది మనకి టూ కలర్స్ వచ్చిందండి. లైట్ లావెండర్, డార్క్ లావెండర్ ఇలా వచ్చిందనమాట. ఫ్యాన్సీ శారీ ఇది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ టెన్ రూపీస్. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క పీసే అలా వస్తుందన్నమాట. ఇదిగోండి ఇందులో వైన్ కలర్ కాంబినేషన్లో మనకి సిల్వర్ బార్డర్లో వచ్చింది. ఇదేమో ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ ఎప్పుడు చాలా బాగుంటుందండి. మంచి రష్యన్ సిల్క్లో వచ్చింది ఇది కూడా.
ఇది ఒకటండి
ఈ శారీని ఒకసారి వేసుకొని చూస్తానండి. రాగానే నాకు చాలా నచ్చింది. జస్ట్ ఇప్పుడే స్టాక్ వచ్చింది, మేమేమో ఓపెన్ చేసి చూపించేస్తున్నాం అనమాట. ఎందుకంటే షీ నీడ్స్లో స్టాక్ వచ్చిన వన్ టూ డేస్లో కంప్లీట్గా ఫినిష్ అవుతుంది. అందులోనూ పండగ సీజన్ కాబట్టి ఎప్పుడూ ఆఫర్స్ ఇవ్వరు. షీ నీడ్స్లో ఇప్పుడు మంచిగా ఆఫర్స్ ఇస్తున్నారు కాబట్టి అసలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. అందులో బడ్జెట్ శారీస్ కాబట్టి ఇదిగోండి కంప్లీట్గా మనకి సన్ఫ్లవర్ అలా డిజిటల్ లాగా వచ్చింది శారీ అంతా లుక్. ఇది సింగిల్ పళ్ళు వేసుకుంటే బాగుంటుంది. ఫోర్ థౌజండ్ టూ సెవెంటీ. మనకి బ్లౌజ్ కూడా ఎంత పెద్దగా ఇచ్చారో.
బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా ఉంటుంది.
దాంట్లో జార్జెట్లో పేస్టల్ కలర్స్ అండి.
లాస్ట్ టైం వీడియోలో కూడా మనం చూపించాము కడ్డీ జార్జెట్లో మనకి ఇలా వచ్చాయన్నమాట. కడ్డీ జార్జెట్ అంటేనే మనకి టెన్ థౌజండ్ నుండి స్టార్ట్ అవుతాయి.
కడ్డీ జార్జెట్, కానీ ఇప్పుడు ఇది తక్కువ అండి మన దగ్గర.
ఇది మనకి తక్కువ, అందులో త్రీ థౌజండ్ సెవెన్ ట్వంటీ అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఎంత బాగుందో అసలు, ఇది కట్టుకుంటే కూడా ఫీల్ బాగుంది. యశు వాళ్ళ ఆడపడుచుకు తీసుకున్నాను షీ నీడ్స్లో గ్రీన్ కలర్.
ఇది కాంట్రాస్ట్
ఇది కాంట్రాస్ట్లో వచ్చింది. ఇది జూట్ లాగా వచ్చిందండి క్లాత్,
జూట్ లాగా అండి, జూట్ అండి. ఇది ఒకటి అండి.
జూట్ క్లాత్ వచ్చింది. ఇది కూడా ఒకటి. దీనికి ఇలా మనకి టూ కలర్స్ ఉంది.
పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది.
పళ్ళు కూడా చాలా చిన్న పళ్ళు. దీని శారీ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది చూడండి,
ఇది కూడా కొత్త మ్యాచింగ్ అండి, ఎల్లోకి బ్లూ.
అబ్బా ఇది బాగుందండి. ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్ ఉంది. ఇందులో కలర్స్ లేవండి, ఇది క్యాట్లాగ్ పీస్ అన్నమాట, ఒక్కొక్కటే ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ఇదిగోండి వైన్ కలర్ సెల్ఫ్,
ఇందులో వైన్ కలర్ చూడండి, ఇది ఒక డిఫరెంట్ కలర్. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. Two thousand five twenty rupees అండి. మంచి వైన్ కలర్లో ఉంది. అలాగే ఇక్కడ ఉన్నది ఇంకొక ఫ్యాన్సీ శారీ. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
శారీ అంతా ఇలా వస్తుంది. మనకి టూ వచ్చింది చూసారా, దీన్ని రంకాట్ మోడల్ అంటారండి. రంకాట్ మోడల్లో మనకి ఒక టిష్యూ వచ్చి రెగ్యులర్ క్లాత్ అలా వస్తుంది. ఫ్యాన్సీలో రంకాట్ వచ్చింది. బ్లౌజ్. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ సాఫ్ట్ సిల్క్ వచ్చేసామండి. ఇప్పుడు పెద్ద పెళ్లి ఫంక్షన్, గృహప్రవేశం ఉన్న తర్వాత పెద్ద పట్టు చీర ఇప్పేసిన తర్వాత ఈ సాఫ్ట్ సిల్క్ చాలా బాగుంటుంది కదా రమణ గారు.
లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది మీకు, నలగదు ఐటమ్.
అండ్ షీనీడ్స్లో ఎప్పుడు సాఫ్ట్ సిల్క్ చాలా కలెక్షన్ ఉంటుందండి. వీటి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉండొచ్చు రమణ గారు?
త్రీ ఫైవ్ అండి,
త్రీ ఫైవ్ వరకు ఉంటాయంట. కలర్ కాంబినేషన్స్ కూడా ప్యూర్ పట్టులో వచ్చే కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇదే సాఫ్ట్ సిల్క్లో కూడా మీకు ప్యూర్లో కావాలంటే షీనీడ్స్లో అవైలబుల్ ఉంటుంది. అవి స్టార్టింగ్ రేంజ్ మనకి ఎయిట్ నుండి స్టార్ట్ అవుతాయి కదండి.
ఎయిట్ నుంచి స్టార్ట్
ఇదిగోండి కలర్ కాంబినేషన్. ఇవైతే ఈజీ మెయింటెనెన్స్ అండి. హ్యాపీగా మీరు ఇంట్లోనే వాష్ చేసేసుకోవచ్చు. షాంపూ వేసి వాష్ చేస్తే ఎన్ని రోజులైనా పాడవదు. ఒక రెండు మూడు సార్లు మీరు కట్టుకున్న తర్వాత అమ్మాయిలు ఉంటే లంగా కుట్టించినా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించినా కూడా చాలా బాగుంటాయి. సాఫ్ట్ సిల్క్లో మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ప్యూర్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఇందులో వస్తాయి.
ఇందులో వస్తాయండి, అన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయి.
జస్ట్ ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అన్ని pastel colours, dark colour chart కూడా మన దగ్గర ఉంది. నెక్స్ట్ ఈ బ్లాక్లో ఈ వర్క్ శారీ చూడండి, యాప్లికా వర్క్ వచ్చిందండి. అబ్బా ఎంత బాగుందో. నాకు ఒక ఈ బ్లాక్ పిచ్చి, ఎన్ని చీరలున్నా ఎన్ని డ్రెస్సులున్నా ఈ బ్లాకే నచ్చుతుంది. కంప్లీట్గా శారీ అంతా మనకి ఇలా వర్క్ వస్తుందండి. ఇలా ఇది బ్లౌజ్. ఇలాగే ఇంకా కొన్ని వర్క్ శారీస్, ఇవి డిఫరెంట్ అన్నమాట. కొన్ని స్టోన్ వర్క్ వచ్చాయి, కొన్ని థ్రెడ్ వర్క్ వచ్చాయి, కొన్ని ఏమో మనకి షేడ్స్లో వచ్చాయి. ఇప్పుడు నేను చూపించిన దాంట్లోనే
ఇది ఒకటి అండి స్విస్ ఆర్గంజా అండి. ఇది మెటీరియల్ వేరు, సపరేట్గా ఉంటుంది.
ఈ శారీ కాస్ట్ అసలు ఎంత సాఫ్ట్ ఉందో, టూ థౌజండ్ టూ ఫార్టీ అండి.
ఇప్పుడు విత్ బ్లౌజ్ వచ్చాయండి, ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజ్ వచ్చాయి.
ఆహా, రెడీమేడ్ బ్లౌజెస్. జస్ట్ కొంచెం బ్లౌజ్కి మీరు స్టిచ్ చేంజ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేయడానికే థౌజండ్ రూపీస్ అలా తీసుకుంటున్నారు. కంప్లీట్ బ్లౌజ్ అంతా మనకి వర్క్ వచ్చింది. శారీ మీద కూడా మనకి వర్క్ ఉంది. సాఫ్ట్ నెట్ క్లాత్లో ఈ శారీ అన్నమాట. మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి ఈ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, మెరూన్ కలర్ లేకపోతే వైట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
బ్లౌజ్
మీరు వర్క్ చూసారా, ఇలా మొత్తం మనకి స్కాలాప్ వచ్చేసి వర్క్ చేశారు. అలాగే ఈ శారీ చూడండి, ఇది కూడా హెవీ వర్క్. దాండియాకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, మీరు ఫ్రెండ్స్ అందరూ కలిసి సేమ్ కలర్ వేసుకోవాలన్నా కూడా షీ నీడ్స్లో మనకి అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్ ఉంటుందండి.
షోల్డర్ అంతా మనకి వర్క్ వచ్చేస్తుందండి శారీ అంతా. ఓన్లీ కుచ్చుల దగ్గరనే మీకు ఇలా కొంచెం చిన్నగా వస్తుంది.
అదే అండి,
మళ్ళీ బ్లౌజ్కి కూడా ఇక్కడ అంతా మనకి వర్క్ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ మనం బ్లౌజ్ పెట్టి కుట్టించుకోవచ్చు వర్క్ది.
బ్లౌజ్కి ఇదండి వర్క్.
ఇదిగోండి, ఇలా కంప్లీట్గా వర్క్ వచ్చేస్తుంది.
ఇది హ్యాండ్స్కి వస్తుంది.
మొత్తం బ్లౌజ్ అంతా వర్క్ ఇచ్చారు. మీరు ఎలా కావాలి అంటే అలా కుట్టించుకోవచ్చు. అండ్ నెట్ పైన ఇప్పుడు మనకి హైదరాబాద్లో కానీ వేరే వేరే ప్లేసెస్లో కానీ దాండియా నైట్స్ చేస్తారు ఈ డేస్లో. సో దాండియా నైట్స్కి కట్టుకోవడానికి ఇట్లా నెట్ పైన వచ్చిన డిజైన్ చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి two thousand nine ten rupees అండి. షీ నీడ్స్లో మనకి daily wear sarees two hundred and eighty rupees నుండి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ థౌజండ్ వరకు మనకి ప్యూర్ కంచిపట్టు చీరలు ఉంటాయి. అది కాకుండా పండగ సీజన్ కాబట్టి ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. కొన్ని అయితే మనం శారీస్ చూసేసాం కదా. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో మనకి డైలీ వేర్ ఫ్రాక్స్ దగ్గర నుండి లెహంగాస్ వరకు, లంగా ఓనీలు అన్నీ ఉంటాయి. కొంచెం ఆ స్టాక్ కూడా చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం పైకి వచ్చేసాము. ఇక్కడ మనకి బ్రైడల్ కలెక్షన్ ఉంటుందన్నమాట. లెహంగాస్ ఉంటాయి, లంగా ఓనీలు ఉంటాయి. అలాగే అటు సైడ్ వెళ్తే కనుక two piece sets, three piece sets, frocks మనకి అవైలబుల్గా ఉంటాయి. మనతో ప్రదీప్ ఉన్నాడు. సో ఫస్ట్ ఏం చూపిస్తున్నాం ప్రదీప్?
క్రాప్ టాప్ అండి.
ఇక్కడ మనకి క్రాప్ టాప్స్ సిక్స్టీన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు నా చేతిలో ఉంది సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కింద మనకి ఇలా క్రాప్ టాప్ వస్తుంది, దానిపైన బ్లౌజ్.
బ్లౌజ్ అంటే దుప్పట్టా.
దీంట్లో హ్యాండ్స్ ఉంటాయి, మనం కావాలి అంటే అటాచ్ చేసుకోవచ్చు.
ఉంటాయండి.
దుపట్టా ఉంటుంది. ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఇది స్టార్టింగ్ అన్నమాట. తర్వాత లాంగ్ ఫ్రాక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. దీనికి కూడా దుపట్టా వస్తుంది,
విత్ దుప్పట్టా విత్ బెల్ట్ అండి.
దుపట్టా విత్ బెల్ట్. దీని కాస్ట్ వచ్చేసి two thousand four hundred rupees పడుతుందండి. అలాగే ఇంకొక ఫ్రాక్, ప్రతిదానికి దుపట్టా అయితే ఉంటుందండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇదిగోండి, కావాలి అంటే మనం అటాచ్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓన్లీ ఫోటోషూట్స్కి తీసుకోవాలి, ఒకసారి యూస్ చేస్తాం అనుకుంటే హ్యాపీ అనమాట. ఇన్ బడ్జెట్లో ఉంటుంది. దీని కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది.
అవును.
ఇది మనకి కోట్ మోడల్లో వస్తుందండి. దీనికి కూడా దుపట్టా వస్తుంది. ఇలా ఫుల్ కోట్ వచ్చేస్తుంది అనమాట పైనుండి. నెక్స్ట్ చూస్తుంది, ఇది కూడా long frock, two thousand one seventy rupees ఉందండి. ఇలా మంచి గేరా వచ్చేసి చినియా క్లాత్ వచ్చింది అండ్ మంచి వర్క్ వచ్చింది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ వన్ సెవెంటీ. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి. దీనికి కూడా హిప్ బెల్ట్ వచ్చింది. ఇదిగోండి హిప్ బెల్ట్.
దుపట్టా. నెక్స్ట్ ఇది crop టాపే, కుచ్చిళ్ళు వచ్చింది, క్రష్ టైప్లో వచ్చింది.
Crop top, crush pattern.
చాలా గేరా ఉంది దీనికైతే. ఇదిగోండి ఇంత గేరా. దీనికి కూడా వర్క్ వస్తుంది, హ్యాండ్స్ అటాచ్ చేసుకోవచ్చు. దుపట్టా కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీ. నెక్స్ట్ ఇంకొక క్రాప్ టాప్, రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసేసుకోవచ్చు దీన్ని. ఇది పైన టాప్ వస్తుంది, two thousand five sixty rupees. Dupatta ఇలా మనకి డైడ్ వస్తుంది అనమాట, డై చేస్తారు. పర్ల్ వర్క్ వచ్చింది కదా,
అవును, సేమ్ పర్ల్ వర్క్ వస్తుంది.
Three thousand eight forty. దీనికి కొంచెం డీప్ నెక్ వచ్చింది అండ్ మంచిగా స్టైలింగ్గా చేసుకోవచ్చు అనమాట. దీనికి హ్యాండ్స్ కూడా కావాలంటే పెట్టుకోవచ్చు, బట్ ఇది స్లీవ్లెస్ చాలా బాగుంటుంది. దీనికి కింద మంచి క్రీమ్ కలర్ దుపట్టా వస్తుంది. దుపట్టాతో పాటు ఇంకేదో ఇచ్చాడు, బెల్ట్.
షరారా
షరారాస్ వచ్చాయండి మనకి. షరారాస్ మంచి వర్క్లో వచ్చి ఇక్కడ చూసారా ప్యాంట్కి మొత్తం మనకి పికాక్ వచ్చింది. షరారాస్ ప్యాంట్ ఎప్పుడు ఇంత లూజ్గా ఉంటుంది అనమాట. ఇలా దుపట్టా వస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ ఎయిటీ. షరారాలోనే ఇంకొక మోడల్ మనకి కొంచెం ఇది షార్ట్ వస్తుంది, two thousand three fifty.
short
ఇలా నెక్లెస్ టైప్లో మనకి దుపట్టా వస్తుంది అండ్ లూజ్ ప్యాంట్. ఇది హెవీగా మనకి కొంచెం హెవీగా రెడీ అవ్వాలి అనుకుంటే sharara two thousand five sixty rupees వస్తుంది. ఇది బాగుంటుందండి వేసుకుంటే, లూజ్గా వస్తుంది ప్యాంట్. మళ్ళీ దీనికి కూడా నెక్కి మనకి దుపట్టా వచ్చేస్తుంది ఇలా. అందులో ఇంకొక model
with coat.
With coat వస్తుంది. ఇది మనకి నెట్ది కోట్ వచ్చేసి ఇక్కడ హిప్ దగ్గర కూడా మనకి డిజైన్ వస్తుంది. ఇలా లూజ్గా మనకి ఫినిష్ వస్తుంది. ఇదిగోండి కోట్. మనకి త్రీ పీస్లో top bottom dupatta straight cut మనకి ప్యాంట్ వస్తుంది. ఇవన్నీ మనకి ఒక ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి two thousand five hundred three thousand వరకు ఉంటాయి. దీని కాస్ట్ ఎంతండి?
దీనిది వచ్చేసి two one madam.
Two thousand one hundred. ఇందులో పెయింట్ వచ్చింది చూడండి. నెక్స్ట్ చూసి
పెయింట్ లాంగ్ ఫ్రాక్ టైప్లో వస్తుంది, three piece
కల్లీస్ వచ్చింది. యా, కల్లీస్ డిజైన్ వచ్చేసి paint three piece frock.
three piece frock.
Next ఇట్లా వర్క్ ట్వెల్వ్ హండ్రెడా
ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. అవును madam, with dupatta Banaras
dupatta వస్తుంది, Banaras dupatta and straight pant.
straight point.
ఇది కూడా కొంచెం మనకి ఏ లైన్ కట్లో వస్తుంది,
A line కట్లో వచ్చేసి thousand ten madam.
Thousand ten. ఇవన్నీ party wear dresses అండి, మంచిగా
Contrast dupatta
కాంట్రాస్ట్ దుపట్టా.
బాటమ్ కూడా మన కింద బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ ప్లాజోకి వచ్చేసాము. ప్లాజో కూడా ప్యాంట్ చాలా లూజ్గా వస్తుంది అండ్ పైన టాప్కి వర్క్ వచ్చింది.
Nine seventy starting.
Nine seventy, Thousand లోపలే మంచి Party wear.
అవునండి.
Next Ambani design వచ్చేసి
Elephant model nine eighty.
Nine eighty అంట.
కలంకారీ దుప్పట్ట వస్తుంది.
కలంకారీ దుపట్టా వస్తుంది.
ఇప్పుడు మనకి trending pattern madam thousand fifty.
అరే ఇది ఎంత బాగుందో, హ్యాండ్స్ భలే ఉంది చూడండి.
Hands కూడా
హ్యాండ్స్కి వర్క్ మంచిగా వచ్చింది. ఎంతది?
thousand fifty madam.
Thousand రూపీస్కి అసలు భలే ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, పార్టీ వేర్. నెక్స్ట్ ఇది బ్రిక్ కలర్ ప్యాటర్న్ చాలా బాగుంది, వర్క్ వచ్చింది.
Dupatta printed dupatta.
Organza, soft organza dupatta, printed dupatta, straight pant,
ఇది నైన్ ఫార్టీ. స్లీవ్లెస్ లోపల హ్యాండ్స్ ఉంటాయి madam. Three piece.
contrast dupatta.
అవును, కాంట్రాస్ట్ దుప్పట్ట. ఇది కూడా సేమ్ కాంట్రాస్ట్ దుప్పట్ట వస్తుంది. Thirteen fifty.
ఇప్పుడు మనం లెహెంగాస్ చూద్దాము. Party wear lehengas, bridal lehengas. ఇక్కడ మనకి లెహెంగాస్ కూడా ఫిఫ్ సిక్స్టీన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇక్కడ అన్నీ మనకి బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఎంత హెవీగా కావాలి అన్నా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ లోపలే దొరుకుతాయండి. లంగా ఓని సెట్స్ కావాలన్నా కూడా చాలా హెవీగా ఉంటాయి అన్నమాట. She needs ఎప్పుడు మనకి బడ్జెట్లో దొరుకుతుంది. She needs మనకి మొత్తం కంప్లీట్గా టెన్ బ్రాంచెస్ ఉందండి హైదరాబాద్లోనే. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది. ఇది చూడండి బ్లాక్లో వచ్చింది. దీని బ్లౌజ్ మొత్తం కంప్లీట్గా మనకి వర్క్ వచ్చేసి ఇలా దుపట్టా వస్తుందన్నమాట. దీని కాస్ట్ వచ్చి మనకి six thousand five sixty rupees ఉందండి. ఇంకొకటి చూద్దాం. ఇది ఇంకా కంప్లీట్గా హెవీగా బ్రైడల్ కలెక్షన్. లేదా ఇంట్లో ఏదైనా గ్రాండ్ పార్టీ చేసుకోవాలి అంటే చాలా బాగుంటుంది ఇది. ఇంకోటి ఇది కూడా మనకి జర్దోజీ వర్క్ వచ్చిందండి. Complete zardozi work. Zardozi work అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇది nine thousand three thirty rupees అండి. మొత్తం బ్లౌజ్ అంతా వర్క్ వచ్చింది, జర్దోజీ వర్క్ వచ్చింది బ్లౌజ్ అంతా. దుపట్టాకి వర్క్ వచ్చింది. అండ్ ఇదిగోండి ఇంత హెవీగా ఉందంటే బ్రైడల్ కలెక్షన్ అనమాట. సో ఫోటోషూట్కైనా నైట్ పార్టీస్కి బ్రైడల్ కలెక్షన్ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ హెవీ బ్రైడల్ కలెక్షన్ అండి. ఏ పార్టీ ఉన్నా సరే, ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళే కాదు, పెళ్ళైన వాళ్ళందరూ లెహంగాస్ వేసుకుంటున్నారు. సో లెహంగా స్టైల్ కావాలంటే లెహంగా స్టైల్, లంగా ఓని కావాలి అంటే లంగా ఓని మీకు హెవీ వర్క్లో దొరుకుతుంది అన్నమాట. జస్ట్ బ్లౌజ్కి అండ్ లెహంగాకు ఒక స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. అండ్ మర్చిపోయాను, డైలీ వేసుకోవడానికి ఇక్కడ ఒక ఫ్రాక్స్ ఉన్నాయి, చూపిస్తాను రండి. సో ఇది మామూలుగా రోజు మనం వేసుకోవడానికి ఫ్రాక్ అండి. ఇది పెళ్లి కాని వాళ్ళు వేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు కూడా హ్యాపీగా ఇంట్లో వేసుకోవచ్చు. ఎక్కడికైనా సడన్గా బయటికి వెళ్ళాలంటే వేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. కాస్ట్ వచ్చేసి ఎయిట్ సెవెంటీ. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఎం సైజ్ దగ్గర నుండి ఏ సైజ్ వరకు ఉంటాయండి? డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయంట.
ఇంకా ఇది కూడా ఫ్రాకే, బడ్జెట్ ఫ్రాక్స్ అనమాట. ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇది ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదు, హ్యాపీగా వాషింగ్ మిషన్లో కూడా వేయొచ్చు. దీనికి కూడా హ్యాండ్స్ అటాచ్ ఉంటాయి. అందులో కొంచెం ట్రెడిషనల్ మోడల్లో దీనికి కూడా హ్యాండ్స్ ఉంటాయి. Sixteen hundred and fifty rupees అండి. ఇలా షీ నీడ్స్లో మీరు రోజు వేసుకునే డ్రెస్సెస్ దగ్గర నుండి, రోజు వేసుకునే శారీస్ దగ్గర నుండి పార్టీ వేర్ వరకు మనకి అన్నీ దొరుకుతాయి. ఫస్ట్ శారీస్ చూసాం, తర్వాత డ్రెస్ కలెక్షన్ చూసాం. మళ్ళీ నెక్స్ట్ వీక్ she నీడ్స్లో కలుసుకుందాం. Take care. ఈ వారం మనం she needs shoot చేసింది చందానగర్ బ్రాంచ్. బాయ్.